అయితే మా పెద్దమ్మ నిన్న చనిపోయింది సార్.
నిన్న చనిపోయింది.
నిన్న చనిపోయింది. నిన్న అంతా ఎత్తుపొడి కార్యక్రమం చేసేసాం సార్. నేను బద్దేసుకున్నా నేను.
ఓకే.
అయితే ఈ రోజు పనికి వెళ్ళాను సార్, పనికి.
అయ్యో, నిన్న పెద్దమ్మ చనిపోతే ఇయ్యాలనే పనికి పోయినావా?
పోయినా సార్. అంటే పేదరికం సార్, మేము పేదవాళ్ళం సార్. పనికి వెళ్ళాను సార్, బేల్దారు పనికి.
బేల్దారు అంటే ఇల్లు నిర్మాణం, మేస్త్రి పని.
మేస్త్రి పని సార్.
సుతారి పని, ఇల్లు కట్టే పని, గోడ నిర్మాణ పని, అంతేనా? సిమెంట్ పనికి పోయినావు.
అవును సార్. వెళ్ళాను సార్. అయితే ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా పని చేశాను సార్. మధ్యాహ్నం నిన్న పనికి రాలేదు అని అడిగారు ఇంటికల్లా వాళ్ళు. అమ్మా ఇట్లా సంగతి, మా పెద్దమ్మ చనిపోయింది, నాకనే నేను రాలేకపోయినాను, నేను బద్దేసుకున్నాను అంటే, అయ్యయ్యో నువ్వు బద్దేసుకున్న వాళ్ళు ఆటదారులు మా ఇంటి పని చేయకూడదయ్యా, నువ్వు దిగేసి నువ్వు వెళ్ళిపో మీ ఇంటికి, మీ ఊరికి అని చెప్పాను అన్నారు. అమ్మ అది ఏమవుతుందమ్మా అని అంటే, అది కాదు, అది పెద్దల నాటి నుంచి అట్లా అది ఆచారం అది అన్నారు. అమ్మ మాకు జరగకే కదా మేము పనికి వచ్చింది, మీరు అట్లా వెళ్ళిపోమని చెప్తే అది ఎంతవరకు న్యాయం అమ్మా? ఈ సిమెంట్ అంతా కట్ట సిమెంట్ కలిపేస్తున్నాం కదా, అంతా నష్టం కదా అంటే, నేను నష్టపోతే నష్టపోయినావులే, నువ్వు దిగేసి నువ్వు వెళ్ళిపో, నీ డబ్బులు కావాల్సింటే రేపు ఇచ్చి పంపిస్తాము. అంటే మధ్యాహ్నం దాకా 1 గంట దాకా పని చేశాను సార్.
ఏం చేసినావు మరి, వచ్చినావా?
నువ్వు ఇక్కడ చేతులు కూడా కడుక్కోకూడదు, ఆమెను పో అంటే పైన ఫారం మీద పని చేస్తున్నాను కదా.
అవును.
నువ్వు దిగేసి ఇక్కడ చేతులు కూడా కడుక్కోవద్దు, ఇంటికి వెళ్ళిపో.
బా,
నాకైతే అసలు ఇంక నేను పోను వాళ్ళ ఇంటికి. నా సామాను పొద్దున్నే పోయేసి నా తాపి, చెక్క తాపి, కర్ర, బద్ద అన్నీ ఉన్నాయి, సామాను మొత్తం ఎత్తుకొచ్చేస్తాను సార్.
అట్లా వద్దు, అట్లా వద్దు అన్నగారు. బేల్దారు మేస్త్రివి కాబట్టి ఇల్లు కడతా అంటే మధ్యలోకి వెళ్ళి ఎలగొట్టిండు. అదే నువ్వు కలెక్టర్ అయితే నిన్ను ఆఫీసులోకి రాకుండా ఉండమంటారా?
అనలేదు కదా.
పోనీ నువ్వు పోలీస్ ఆఫీసర్ అయితే నీకు తుపాకద్దు, యూనిఫామ్ వేసుకోవద్దు అంటారా?
అనరు.